శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. మే మాసంలో గజకేసరి రాజయోగము ఈ రాశుల వారికి ధనయోగం రాబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రాముఖ్యత కలిగిన కొన్ని గ్రహాలు మే నెలలో రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. దీనివల్ల ప్రత్యేకమైన శుభయోగాలు ఏర్పడతాయి. బృహస్పతితో పాటు చంద్రుడి సంచారం ప్రత్యేకమైన గజకేసరి యోగము ఏర్పడబోతూ ఉంది. దీంతో పాటు కొన్ని శక్తివంతమైన యోగాలు కూడా ఏర్పడతాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి ధనలాభం ఉంటుంది. మే మొదటి వారంలో ఏర్పడే యొక్క గజకేసరి రాజయోగం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలను పొందుతారు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో భాగస్వామి నుంచి మద్దతు లభించి ధనలాభాలను పొందుతారు. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి ఇది మంచి సమయము. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను తీసుకురాబోతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. శ్రమకు తగినటువంటి గుర్తింపు కలుగుతూ ఉంటుంది. మేషరాశి వారి యొక్క కెరీర్ ఎంతో అద్భుతంగా ఆనందదాయకంగా ఉండబోతూ ఉంది. ఎన్నో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. కెరీర్లో ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. శని మీ పరిస్థితి బలోపేతం చేయడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. సీనియర్ అధికారుల కార్యకలాపాల్లో పురోగతి సంతృప్తినిస్తాయి. మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగుల గురించి మాట్లాడినట్లయితే ఐదువింటికి అధిపతైన సూర్యుడు ఈ నెల ప్రారంభంలో గురు మరియు శుక్రుడితో పాటు మొదటింట్లో స్థానికులు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ చదువుపై దృష్టి పెడతారు. కుటుంబం అంతా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క గజకేసరి యోగము ఎంతో అద్భుతమైనటువంటి యోగము. ఇలాంటి యోగం మీకు త్వరలోనే రాబోతూ ఉంది. ఈ యొక్క యోగంతో మీ కెరీర్ని ఎంతో అద్భుతంగా మీరు మలుచుకోబోతూ ఉన్నారు. మీ ప్రేమ భాగస్వామితో వివాహం చేస్తారు. వివాహం చేసుకోవడంలో విజయవంతం కావడానికి ఇది ఉత్తమ సమయము. మీ ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా ఉంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మాట్లాడినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. 12ంట్లో కుజుడు, రాహు, బుధుడు కలయిక వలన ఖర్చులు ఊహించిన విధంగా పెరుగుతూ ఉంటాయి. జీవితంలో కొత్త ఆర్థిక సవాళ్లు కూడా ఉంటాయి. సానుకూలమైనటువంటి ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. శని కూడా 11ంట్లో ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు బలపడుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయి. మేషరాశి వారికి యొక్క గజకేసరి యోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుంది.
కెరీరు మీకు అద్భుతమైనట్టుగా ఉండబోతుంది. గురువు మరియు శుక్రులతో పాటు మొదటింటిలో శని కూడా ఉండటం వలన విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఆరోగ్య సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. తప్పకుండా గురువారం రోజు మీ నుదుటిపై పసుపు లేదా కుంకుమ తిలకను ఒత్తించండి. దీనివల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. తర్వాత రాశివారు కన్యా రాశివారు. కన్యరాశి జాతకులకు దూర ప్రయాణాలు చేస్తారు. దీనివల్ల కొంత లాభం కూడా కలుగుతూ ఉంటుంది. వ్యాపారాన్ని యొక్క సమయంలోనే ఊపందుకుంటాయి. వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులకు కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది. పూజల్లో పాల్గొంటారు. కుటుంబ జీవితంలోని మాధుర్యాన్ని చవిచూపిస్తారు. డబ్బుల విషయంలో కుటుంబ సభ్యులందరి నుంచి మద్దతు అనేది లభిస్తూ ఉంటుంది. గ్రహస్థితి అంతా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. ప్రేమలో ఉన్న వ్యక్తులు అనుకూలమైన సమయాన్ని పొందుతారు. వివాహిత వ్యక్తులకు కూడా ఈ యొక్క కాలం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా ఈ నెల ఊపందుకుంటారు. 10వ స్థానానికి అధిపతి బుధుడు, రాహు మరియు కుజుడు ఉన్న ఏడువింట్లో బలహీనమైన రాశిలో ఉన్నాడు. ఈ ప్లేస్మెంట్ మిమ్మల్ని మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేసేలాగా చేస్తుంది. మీరు విజయం సాధించడానికి అదనపు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. మీ వ్యతిరేకత మీరు హాని చేయకుండా ప్రయత్నిస్తుంది. మీ తెలివితో మీరు ముందడుగు వేస్తారు. మే 10న బుధుడు 8 ఇంట్లోనికి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. కెరీర్లో గొప్ప అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క గజకేసరి యోగం మేము మీ జీవితాన్ని మార్చబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరొక వైపు జ్ఞానదాత బృహస్పతి 9 ఇంట్లో ఉండి మీ ఐదింటిని చూస్తారు. ఇది చదువు పట్ల సంకల్పాన్ని పెంచుతుంది. కుటుంబ జీవితం కూడా మితంగా ఉంటుంది. వీరి ప్రవర్తనలో మార్పు అనేది వస్తూ ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక జీవితం అనుకూలంగా లేనప్పటికీ సమయానికి చేతికి ధనం అందటానికి యొక్క యోగం ఇబ్బంది ఉపయోగపడుతుంది. బృహస్పతి శుక్రుడు మీ ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు నియంత్రించుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలమైనటువంటి సమయము. మీ యొక్క రోజువారు దినచర్యలో క్రమం తప్పకుండా కొన్ని మార్పులు అనేవి తీసుకురావాలి. మీరు ప్రతిరోజు కూడా విష్ణువుని పూజించినట్లయితే మీకు ఇంకా ఎన్నో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఎంతో అనుకూలమైన సమయము. ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. గతం నుంచి వేధిస్తున్న వ్యాధులు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. సంతోషకరమైన రోజులు పొందుతారు. అన్ని సమస్యలు కూడా తొలగిపోవటానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు. కెరీర్లో మీకు ఇది ఒక అద్భుత సమయము, అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఏ సమస్యలున్నా సమస్యల నుంచి బయటపడతారు. ఒడిదుడుకులతో ఉన్నప్పటికీ కూడా కెరీరు ఏ పని మీ ఏదైనా పనిలో నిమగ్నమైతే మీరు తగిన ఫలితాలను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో నిమగ్నమైన వ్యక్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు సాధారణ రంగాల్లో పనిచేసే వ్యక్తుల నుంచి కూడా ఫలితాలు పొందుతారు. పదివింటికి అధిపతి సూర్యుడు ఆరువింటిలో కూర్చుని మాసం ప్రారంభంలో ఉచ్చస్థితిలో ఉంటాడు. దీనివల్ల పదోన్నతులు పొందే అవకాశం ఉంది. మీకు ఇది ఒక అద్భుత సమయము. జీవితంలో రకరకాల కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి బయటపడతారు. పని పట్ల మీ సీరియస్నెస్ ఎక్కువ అవుతుంది. పనిలో ఎదురయ్యే ప్రయత్న సవాళ్ళు సృష్టిస్తారు. అదనపు ప్రయత్నం అంతా చేస్తారు. మీరు చేసేటటువంటి పని చేసే చోట మీరు చేసే ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఇది ఒక అద్భుతమైన సమయము. మీకు ఏది చేసినా ఆ పనిలో పైచేయి ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి యోగం వల్ల అద్భుతంగా ఉండబోని తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారిని పరిగణనలో తీసుకున్నట్లయితే గొప్ప ధనం ఏమిటంటే మొత్తం నిర్ణయాధికారం మెరుగుపడుతుంది. ఈ యొక్క వ్యక్తులు వివిధ పరిస్థితుల యొక్క లాభాలు మరియు నష్టాలను విశ్లేషించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. అభిప్రాయాలను మార్చడానికి సమయం పడుతుంది. కెరీర్ పరంగా చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు పనిచేసే చోట కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీరు చేసే ప్రదేశంలో మొత్తం స్థితిని పాడు చేయగలవు కొన్ని సందర్భాలు మీ మాటల వల్ల. కాబట్టి మాట్లాడే తీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఎంతో కష్టపడి ప్రయత్నాలు చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య వివిధ రకాల వాదనలు ఏర్పడుతూ ఉంటాయి. మీ స్నేహాన్ని చెడగొట్టే మీ ప్రసంగంలో చేదు ఉండవచ్చు. ప్రసంగమైన సరైన నిర్ణయం, నియంత్రణ కలిగి ఉండటం, మీ స్నేహితులతో ఎలాంటి చేదు మార్పులు లేదా పదాలను నివారించడం ఉత్తమ పరిస్థితిని కలిగిస్తుంది. మీ యొక్క వ్యక్తుల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఆర్థిక జీవితానికి అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులు అధికంగా ఉంటాయి. అధిక మొత్తంలో మరియు ప్రభుత్వం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకుంటాయి. అధిక స్థాయి ధైర్యం మరియు ధైర్యంతో ముందడుగు వేస్తారు. ఆరోగ్యపరంగా కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఏ పని చేసినా ఆ పనిని క్రమశిక్షణతో ముందడుగు వేస్తారు. ఈ యొక్క గజకేసరి యోగము మీకు ఇది ఒక అద్భుత తరుణంగా అయితే ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.